మయన్మార్లో సైన్యం వర్సెస్ తిరుగుబాటుదారుల మధ్య పోరాటం రోజురోజుకు తీవ్రమవుతుంది. జుంటా ప్రభుత్వాన్ని కూల్చి పౌర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు తిరుగుబాటుదారులు గ్రూపులన్నీ ఏకమవుతున్నాయి. దీంతో వారికి మద్దతుగా నిలుస్తున్న ప్రజలపై సైన్యం ఉక్కుపాదం మోపుతుంది. గ్రామాల్లోకి చొరబడి అరాచకాలు సృష్టిస్తుంది. తిరుగుబాటుదారులకు మద్దతుగా ఉన్న వారిని టార్గెట్ చేసి చిత్రహింసలకు గురిచేస్తుంది.
మయన్మార్లో అంతర్యుద్ధం కారణంగా దారుణ పరిస్థితులు నెలకొంటున్నాయి. సైన్యానికి తిరుగుబాటుదారులకు జరుగుతున్న యుద్ధంలో సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మయన్మార్ సైన్యానికి అరకాన్ ఆర్మీకి మధ్య రఖైన్ రాష్ట్రంలో నెలల తరబడి ఘర్షణలు జరుగుతున్నాయి. కొన్ని రోజుల క్రితం సైన్యం జరిపిన దాడిలో దాదాపు 50 మంది చనిపోయారు. గ్రామంలోకి చొరబడ్డ సైన్యం స్థానికుల కళ్లకు గంతలు కట్టి వారిపై పెట్రోల్ పోసింది. మరికొంతమందిని మూత్రం తాగాలంటూ బలవంతం చేసింది. ఇలా 2.5 రోజుల పాటు గ్రామంలో భయానక వాతావరణం సృష్టించింది. తిరుగుబాటుదారుల గ్రూప్ అరకాన్ ఆర్మీ మద్దతుదారుల కోసం సైన్యం వెతుకుతోంది. అందుకోసమే గ్రామాల్లోకి వచ్చి యువకులను వేధిస్తోందని స్థానికులు చెబుతున్నారు. 15 నుంచి 70 ఏళ్ల మధ్య వయసున్న 51 మందిని మయన్మార్ సైన్యం దారుణంగా హింసించి చంపిందని తిరుగుబాటుదారుల కూటమి ప్రభుత్వ ప్రతినిధులు తెలిపారు. అయితే మృతుల సంఖ్య 70కి పెరగొచ్చని అరాకాన్ ఆర్మీ అంచనా వేసింది. గ్రామంలోకి వచ్చి అరాకాన్ ఆర్మీ ఉందా అని అడిగి గ్రామంలోని పురుషులపై దాడులు చేస్తున్నారు. కొన్నేళ్ల క్రితం మయన్మార్లో ప్రభుత్వాన్ని కూల్చివేసి సైన్యం పాలిస్తోంది. దీంతో ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అనేక తిరుగుబాటు సంస్థలు పోరాటం చేస్తున్నాయి. దీంతో సైన్యం వారిని అణిచివేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అయితే తిరుగుబాటుదారుల గ్రూపులలో అరకాన్ ఆర్మీ సైన్యాన్ని వెనక్కి పంపి అనేక ప్రాంతాలను స్వాధీనం చేసుకుంది. 6 నెలల కాలంలో రఖైన్ రాష్ట్రంలో చాలా ప్రాంతాలను అరకాన్ ఆర్మీ స్వాధీనం చేసుకుంది. సైన్యంలో కాల్పుల విరమణ ఒప్పందం గతేడాదితో ముగియడంతో ఇప్పుడు ఈ రెండు గ్రూపుల మధ్య హోరాహోరీగా పోరాటం జరుగుతోంది. 2021లో ప్రభుత్వాన్ని కూల్చేసిన జుంటా ప్రభుత్వాన్ని గద్దెదించడమే లక్ష్యంగా అరాకాన్ ఆర్మీ పనిచేస్తోంది. అందుకోసం ఇతర తిరుగుబాటుదారులతో చేతులు కలిపింది. దేశంలో సైనికుల అరాచకాలు పెరిగిపోతుండటంతో చాలామంది ప్రజలు ఈ తిరుగుబాటుదారులకు మద్దతుగా నిలుస్తున్నారు. దీంతో జుంటా ప్రభుత్వం వారిని అణచివేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందుకోసం గ్రామాల్లోకి చొరబడి తిరుగుబాటుదారులకు మద్దతిస్తున్న వారిని చిత్రహింసలకు గురిచేస్తున్నారు. గ్రామస్తులను కనీసం తినడానికి తాగడానికి ఏమివ్వకుండా ఎండలో నిలబెట్టి కళ్లకు గంతలు కట్టి విచారించేందుకు పురుషులందరినీ ట్రక్కులో తీసుకెళ్లిపోయారు. అయితే వారు ఇప్పటికీ తిరిగి రాకపోవడంతో ఎక్కడున్నారో తెలియక కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎండలో నిలబెట్టి దాహంగా ఉన్న వారికి మూత్రాన్ని తాగాలంటూ బలవంతం చేశారని అక్కడి మహిళలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అంతేకాక తమ ముందే కాల్పులు జరిపి కొంతమందిని చంపేశారని తెలిపారు.
సైన్యం మిలిటరీ వాహనాల్లో తీసుకెళ్లిన వారిని ఎక్కడ దాచిందో తెలియదని, వారు బతికున్నారో లేదో తెలియడం లేదని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రఖైన్ రాష్ట్రంలో అరాకాన్ ఆర్మీ పట్టు సాధించింది. దీంతో ఈ ప్రాంతాన్ని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు సైన్యం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. తాజాగా రఖైన్ రాష్ట్ర రాజధాని సితవే శివారు గ్రామమైన బయాంవ్యూ గ్రామంపై 100 మంది సైనికులు దాడి చేశారు. 2 లక్షల మంది జనాభా, పెద్ద ఓడరేవు, విమానాశ్రయం ఉన్న సితవే బర్మీస్ సైనికులకు పట్టు ఉన్న ప్రాంతాలలో ఒకటి. కానీ తిరుగుబాటుదారులకు ఇది దగ్గరగా ఉంది. పైగా రఖైన్ జనాభాలో ఎక్కువ మంది వారి పట్ల సానుభూతితో ఉన్నారు. అరాకన్ ఆర్మీకి మద్దతుగా ఓ యువకుడు టాటో వేయించుకోవడంతో అతడి చర్మాన్ని సైతం సైన్యం ఒలిచేసింది. అంతేకాక దానిపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. గతేడాది ఉత్తరాదిన ఉన్న షాన్ రాష్ట్రంలో సైన్యం తీవ్రంగా నష్టపోయింది. దీంతో దానికి ప్రతీకారం తీర్చుకునేందుకు ఈ గ్రామంలోకి సైన్యం చొరబడినట్టు చెబుతున్నారు. బంగ్లాదేశ్ సరిహద్దుల్లోని రఖైన్ రాష్ట్రాన్ని పోగొట్టుకోవడం సైనిక దళాలకు తీరని అవమానంగా ఉంది. 1948లో స్వాతంత్ర్యం పొందినప్పటి నుంచి సైనిక బలగాలకు ఈ ప్రాంతంపై ఆధిపత్యం ఉంది. మార్కెట్ దగ్గరకు వచ్చిన సైన్యం అక్కడున్న వారిని సితావేలోని స్టేడియానికి తరలించింది. బైపయ్యు గ్రామంపై ఇంకా సైన్యానికి ఆధిపత్యం కొనసాగుతుండటంతో వెనక్కి వచ్చేందుకు ఎవరినీ అనుమతించడం లేదు. అంతేకాక సైన్యం అరాచకాలకు పాల్పడుతోందని, మహిళలపై సామూహిక అత్యాచారాలకు పాల్పడుతోందని అరాకాన్ ఆర్మీ ఆరోపిస్తోంది. కానీ జుంటా ఈ ఆరోపణలను ఖండించింది. ఆ గ్రామంలో ఇసుక బస్తాల బంకర్లు చూసిన తర్వాత శాంతి భద్రతల చర్యలు మాత్రమే తీసుకున్నామని తెలిపింది. సితావై ప్రాంతం నుంచి అరాకాన్ ఆర్మీ డ్రోన్ దాడులు చేస్తుందని ఆరోపించింది.